ఏమిది ఏమి రంగరంగ వైభోగము ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏమి? సీలికులు పేలకులు, ఈ సినిపోయిన పరదాలు, ఈ మాసిపోయిన మకాలు, ఒకరన్నా బాగున్నారు మాత్రం కాళ్ళ ముసలోళ్ళే. ఏమయ్యా ఏమి రంగరంగ వైభోగము ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏమని అడుగుతున్నా.
ఏమి
ఏమి రంగరంగ వైభోగము అని అడుగుతున్నా.
రంగరం అయిపోవాలి కాదు, అది శామిని, ఇది మన పరదా.
యావది శామీనా
మన దేవుడు,
అంటే ఇది శామీను, ఇది మీ పరదా, ఇది మీ దేవుడు.
మా దేవుడు ఈడే.
వా ఏమున్నారా మీ దేవుడు?
నిజమయ్యా
సో నైనా ఇది శామీను, ఇది మీ పరదా అనేది నాకే తెలుసు.
తెలుసా?
కానీ వీళ్ళంతా ఏమిటికి వచ్చిందంతా ఏళ్ళకు అని అడుగుతున్నా.
జరిగే కార్యక్రమం పడుతున్నావా?
ఎస్.
చూడయ్యా, మదల్ గారి గ్రామమున రంగప్ప గారు స్వర్గస్థలమున వాళ్ళ కొడుకులు కూడా అల్ల ఆడపిల్లలు చుట్టాలు బంధువులు కుటుంబ సభ్యులు ಎಲ್ಲರೂ సరే ఇక్కడ కదిరిదేవి పరమోత్తరాలు సాహసాలు వచ్చిన మేడకు ఏర్పాటు చేశారు.
ఏమయ్యా? ఓహో, మద్దరకాల గ్రామం అందన రంగప్ప గారు మరణించారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ రోజున కదిరిదేవుని పరమ భక్తులు సాహసులు చిన్నమ్మ నాడు జరిపోతుంది అన్నమాట.
శబాస్ శబాస్.
సున్నైనా చిన్నమ్మ నాటకం అంటే అందరికీ ఇష్టమే, నాకే ఇష్టమే, బాగా ఇష్టమలే.
ఏమి మాకే ఇష్టమే, జనాలకంతా ఇష్టమే, అందరికీ ఇష్టమే.
మనకు మనకు చాలా ఇష్టం రా.
ఎలా
ఎలాంటి పద్దెనిమిది కాసులు వస్తాయి కదా.
కాసులేం అవసరమా?
సున్నైనా చిన్నమ్మ నాటకం అంటే అందరికీ ఇష్టమే, కానీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా నాయనా.
ఏమి ఇష్టమే కానీ అవేంటయ్యా?
అంటే according to rules and regulation without police and permission don't show the drama, understand?
ఏడదో నాకు అర్థమే కల పోరు నా కొడుక.
అయ్యో నా కొడుకు ఇందు బాధ పడి ఇంగ్లీష్ లో చెప్తా నా కొడుకు అర్థం కాలేదంటాడు.
నిజం
అంటే according to rules and regulation without police and permission don't show the drama. ఇప్పటికైనా అండర్స్టాండ్?
పొద్దుపాలు చెప్పినా అర్థమయ్యలేదు అనుకోనా, పొద్దుపాలు చెప్పినా అర్థమయ్యలే.
చెప్పినానికి నాకే అర్థం కాలేదు, నీకేడా అర్థమవుతుంది?
అవునవును.
అంటే యా ఊర్లోనే మైక్ లేకూడదు, పది మంది ఒకతావు చేరకూడదు.
ఏమేమి
మైక్ లేకూడదు, పది మంది ఒకతావు చేరకూడదు.
చేస్తే ఏమవుతుంది?
చేస్తే కేసు అవుతుంది.
అయ్యి కేసు అయితే ఏమైతుంది పోర్ని?
కేసు అయితే లోపలేసి కుమ్మేస్తాము.
అయ్యమ్మా అదే ఉంది.
చూడనైనా నువ్వు నాటకం ఆడాలంటే గూడూరు పోలీస్ స్టేషన్లో పోయి పర్మిషన్ తీసుకొని వచ్చి నాటకం ఆడాలా.
పోలీసు వాళ్ళకి ఎంత కట్టాలా?
పోలీస్ స్టేషన్లో వెయ్యి రూపాయలు కట్టి నీకు లెటర్ ఇస్తారు.
చబాస్.
నాకు ఆ లెటర్ ఇప్పుడు చూపిస్తామనుకో, నువ్వు రొయ్యి అన్నాడుకో పొగలు అన్నాడుకో, నాకేం కావాలి లెటర్ చూపించి నాటకం ఆడుకోవాలి తెల్లమీసాలు నా కొడుక.
చూడప్పి, ఆల్రెడీ పోలీస్ స్టేషన్ ఏరి రూపాయలు కట్టాను, పర్మిషన్ తీసుకొచ్చాను. మా దగ్గర ఉంటే బాగుంటుంటామని ఈ ఊరు పెద్దోళ్ళ దగ్గర ఇచ్చాను.
ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకొని వచ్చినావు.
గోలూరులో ఏ రూపాయలు కడతారు మా అయ్యప్ప?
వా, నీ దగ్గర ఉండి పాగొట్టుకుంటూ పాగొట్టుకుంటా అని చెప్పి గ్రామ పెద్దోళ్ళు చేసుకిచ్చి ఏమో చూసే పెద్ద మనిషి పోలీసు నన్ను వచ్చేసిన గలాట్లొద్దు, ఇద్యాలొద్దు, కుస్తీలొద్దు.
చబాస్. వచ్చేయండి. వద్దు వద్దురే వద్దు వద్దు.
నేనేం చెప్పేది, పోలీస్ స్టేషన్లో వెయ్యి రూపాయలు కట్టినావు, నాకు ఎనిమిది నూరే వెళ్ళిపోతా, ఎనిమిది నూరు రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతా,
ఏం చెప్పేది? చబాస్. ఏందిరా వాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు, మళ్ళీ నీకు ఒక ఎనిమిదిరా.
ఎనిమిది నూరే వెళ్ళిపోతాను.
చూడప్పి, నాటకం ఆడించేవాళ్ళేమో పర్వాలే, నాటకం ఆడేవాళ్ళు రొంత పేదోళ్ళు.
ఏమప్పే
ఐనూరు అంటే నా దగ్గర సిగ్గదు, కానీ ఐనూరు లేబర్ రొంత కాసులు తగ్గించుకో
నాటకం ఆడుతున్న వాళ్ళు సావుకారులు, నాటకం ఆడుతున్న నా కొడుకులు మనం పేదోళ్ళు, అయినా ఎనిమిది నూరులో తగ్గించుకోవాలి.
పర్వాలే. పేదోళ్ళు రోజు తగ్గించుకోమా, రోజు తగ్గించుకో అప్పే, రోజు తగ్గించుకో సార్.
రూపాయి అంటే తగ్గిన కొడుకు కాదు. ఏ రూపాయి అంటే తగ్గిన కొడుకు కాదు నేను, రూపాయి అంటే తగ్గిన కొడుకు కాదు.
తగ్గండి సార్, తగ్గలే
ఏ తగ్గనే పోతురాజు కాదు పుష్పరాజు వాడిని తగ్గేదే లేదమ్మో,
తగ్గుకుంటూ ఇచ్చా నా కొడుకు వాళ్ళకి ఇది.
ఇడిసే నా కొడుకు ఉండాలి కదా.
అయ్యా నా కొడుకు ఏమో చేస్తాడా?
ఏమో నీకోసరమా ఎనిమిది నూరులో తగ్గించుకోమంటాను.
చబాస్.
పది రూపాయలు తగ్గిస్తాను, ఏడు తొంభై రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా.
అబ్బా ఎంత తగ్గిపోతుందా?
పది రూపాయలు తగ్గించిన నా మాట పది రూపాయలు ఎత్తుకోపోయి బాగేపల్లి సైట్ తీసుకోపో,
ఆ పది రూపాయలు ఎత్తుకొని నేను ఇక్కడ పోయేది. పది రూపాయలకి ఇచ్చే సైడ్ ఎట్లా ఆడుతురా?
సొప్పులో వేస్తారు వాళ్ళు.
అయితే ఇంక నన్ను తొంభైలో తగ్గలే,
ఇంకో రూపాయి అంటే నేను తగ్గా నా కొడుకు కాదురా.
నన్ను తొంభైకి తగ్గలేదంటే అప్పో ఇస్తాను పోమా, ఇస్తాను పో.
క్యాష్ ఇదలే బోసిడి క్యా ఇస్తాను పో, క్యాష్ ఇచ్చి మాట్లాడాలి.
క్యాష్ కాలే. ఇవాళ ఎప్పుడైపోయినా మాకు జనసభ కోసం వచ్చింది బామేసుకుంటే
అవునా? ఏ ఏళ్ళూరు తొంభై ఇస్తావా పడతా ఇస్తావా?
పరద అయిపోయేదానికి వెళ్ళే ఏడు తొంభై కడే కావాలంటున్నావు కదా. యో ఒక ఎల్లూరు ఇస్తాను పో, ఏళ్ళూరు ఇస్తాను పో.
ఏళ్ళూరు పోతే పని వెళ్ళిపోతాను.
అయ్యా ఊరికే చెప్తూ ఊరుకోరు నా కొడుక. దాన్ని లెక్కైతే ఆరునూరుకి వచ్చింది అంతే.
ఇప్పుడు ఏళ్ళూరు ఉందంటే పోతారు నా కొడక.
ఊరికన్నా తెల్లబట్టలకు బరాత్ పోకుండా చెప్తే.
మా అమ్మతో ముందు పీపీ పోలీసు నా వేసుకో వేసుకో వెళ్ళిపోదు రంగప్ప జాతక అంటావా?
అయినా ఎచ్చుకో ఎచ్చుకో.
వేసుకో వెళ్ళిపోదు రంగప్ప జాతక నా కొడుకలే.
ఏ
మున్నూరు రూపాయలు ఉంటే వెళ్ళిపోతానా?
మున్నూరు దాన్ని మా ఏడలు చేతికిచ్చి లెక్కేసి పోయి బీరువులో పెట్టి ఇన్నూరు ఎత్తుకొచ్చింది మా.
ఏ నా కొడుకురా నువ్వు?
నేనే మా ఇప్పటి కొడుకు.
ఓ నా కొడుకు లే, నూరు రూపాయలు అంటే ఇలే సిగరెట్ తీసుకుని వెళ్ళిపోతాను.
దాంట్లోనే యాభై రూపాయలకి ఏడు దేవుడు ఇప్పించుకుంటూ పో.
ఆ దేవునికి ఇత్తువా?
ఇచ్చి పోయా.
ఓ పని చెయ్యి, ముప్పై రూపాయలు అంటే.
చెయ్యి.